లోని జగ్గసార గ్రామంలో మేము సర్పంచ్ స్థానానికి పోటీ చేసినాం. ఒకే కుటుంబంలో ముగ్గురం పోటీ చేసినాం. ఒకే కుటుంబంలో మా భార్య, మా కొడుకు, నేను ముగ్గురం పోటీ చేసినాం. అయితే గత పోయిన ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో నేను ఒకనే నామినేషన్ వేసిన. నామినేషన్ వేస్తే అప్పుడు కావాలని కొందరు ఏదో చిన్న కుట్రలతోటి నా నామినేషన్ తిరస్ తిరస్కరణకు గురైంది. దాని భయంతో నేను ఒకటి తిరస్కరణకు గురైనా కానీ ఇంకోటి ఉంటానన్న ఉద్దేశంతో మా భార్యది, మా కొడుకుది, నాది వేసి వేసినాము. వేసిన తర్వాత అన్నీ కూడా యాక్సెప్ట్ అయినాయి. నా భార్యకు రిమోట్, టీవీ రిమోట్ వచ్చింది రిమోట్ వచ్చింది నా కొడుకు టూత్పేస్ట్ వచ్చింది, నాకేమో పాన గుర్తు వచ్చింది. ఆ రెండు గుర్తులు పక్కకెట్టి మేము ఒకే గుర్తు మీద, పాన గుర్తు మీద ప్రచారం నుంచి ప్రచారం చేస్తున్నాము. ప్రజలందరూ కలిసి పాన గుర్తుకే ఓటేయాలని కోరుతున్నాం. గ్రామంలో వేలం పాటలు నడుస్తున్న ఆరోపణలు రావడం వల్ల అధికారులు వచ్చి విడ్రాలు లేవని వాళ్ళు చెప్పిండ్రు. అయినా కానీ మళ్ళీ రిక్వెస్ట్ చేసి ఆర్డీఓ గారిని, మరి ఎట్లంటే ఒకే కుటుంబంలో మూడు ఉన్నాయి కాబట్టి మూడు గుర్తులు వస్తే మాకు పరేషన్ అయితే అనే ఉద్దేశంతో వేడుకున్నాం. వేడుకున్నా కానీ వారు అధికారులకు చెప్తామన్నారు కానీ విడ్రాలు తీసుకోలేరు. ఇక మూడో మూడు గుర్తులు కలిసి ఒకే గుర్తు మీద ముగ్గురం కలిసి ఎటువైనా నా పాన గుర్తు మీద తిరుగుతున్నాం. ఓటర్లందరినీ కూడా నా పాన గుర్తుకు ఓటేయాలని అభ్యర్థి అభ్యర్థిస్తున్నాను.